హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయింది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోండి, పోపు దినుసు వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి, ఉల్లిగడ్డ వేసుకోండి. కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఎర్రగా కానివ్వండి అవి. కరివేపాకు వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు ఎర్రగానే టమోటా వేసుకోండి, కలుపుకుందాం. కొద్దిగా మెంతం కూర వేసుకోండి. వంకాయలు కడిగి పెట్టుకొని వంకాయలు వేసుకోండి. ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక మగ్గించుకోండి. మగ్గినాయి. ఇప్పుడు ఉప్పు వేసుకోండి కొద్దిగా రుచికి తగినంత. పసుపు వేసుకోండి. కలుపుకుందాం. కొద్దిసేపు మగ్గనియండి. అల్లం పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకోండి రుచికి తగినంత. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు కలుపుకుందాం. మూత పెట్టుకొని మగ్గించుకోండి కొద్దిసేపు. మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోండి ఫైనల్గా. చపాతీలకి, రొట్టెలకి, అన్నంలోకి చాలా బాగుంటుంది వంకాయ ఫ్రై. సింపుల్గా తొందర అయిపోతుంది. కొద్దిసేపు మగ్గించుకుందాం. ఇప్పుడైతే అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు వేడి వేడిగా ఉంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి.